హలో అండి, అందరికీ నమస్కారం. Natural Sunitha YouTube channel కిందైతే మూడింటికి మూడు మూడున్నరకి లేచిన. లేచి ఇంట్లో పని అంటే మంత్లీ క్లీనింగ్ ఉంటుంది కదా, అవన్నీ చేసుకొని అప్పుడు లేచి ఇల్లంతా అక్కడ మంచిగా సర్ది పెట్టి కొంచెం మామూలు పైన పైన దుమ్మంతా దులిపేసి ఇంకా ఊకి చల్లి ముగ్గులు పెట్టుకొని ఇంకా ఇల్లు కడిగి ఇంక ఇవన్నీ ఏం చూపెట్టలేదు నేను. అక్కడ ఊకి చల్లిందే ముగ్గు పెట్టిందే చూపెట్టినండి. ఇంకా ఆ రోజు పని అంతా చేసుకొని ఆ రోజు శంకరహర చతుర్థి పూజ గణపయ్యది గుడికి వెళ్ళి సాయంత్రం ఆ పూజ చేసుకోవడానికి అట్లే క్లీనింగ్ అంతా చేసుకొని వెళ్ళిందండి. ఇంకా ఇక్కడ అంతా ఊకి చల్లి చల్లేసి గడపలకి ముగ్గు పెట్టేసిన. ఇంట్లో పని దుప్పట్లు పిండింది, ఇల్లు కడిగింది అన్నీ ఏం చూపెట్టలేదు. డైరెక్ట్గా ఇదే పని చేసిన. అవన్నీ చూపెట్టాలంటే ఇంకా నాకు లేట్ అవుతుందని ఇంకా పనిలో పడి పని అంతా చేసుకున్నా. ఇంకా సాయంత్రం ఆరు గంటలకి పూజకి వెళ్ళినండి. ఈ పూజ చేస్తే పిల్లలకి మంచిది, అంటే చదువుల కోసం మంచిది. అందుకోసమే నేను పోయిన నెల కాడ నుంచి పూజకి వెళ్తాను. శంకరహర చతుర్థి పూజ వీడియో అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Natural Sunitha. ఓకేనా ఫ్రెండ్స్? ఆ రోజు పొద్దున్న దాకా ఉపవాసం ఉండి పూజ చేసుకోవాలండి. బాయ్. జనాలు అయితే మస్తు మంది వచ్చారు. ఇంకా అంతవరకే.